బలపరిచిన అభ్యర్థిగా 6వ వార్డులో నామినేషన్ వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఝాన్సీ యశస్విని రెడ్డి గారు మమ్మలను మా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయమని చెప్పగానే మేము 6వ వార్డు నుంచి వేయడం జరిగింది. వారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా జీవితంలో మేము మొదటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసి ఈరోజు వాళ్ళు మనల్ని గుర్తించి ఝాన్సీ యశస్విని రెడ్డి గారు మాకు ఈరోజు 6వ వార్డులో నిలబడడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా వారు ఏదైతే నమ్మకం పెట్టుకొని మాకు ఈరోజు టికెట్ ఇచ్చిండ్రో అక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు అనుగుణంగా వారు ఏదైతే అక్కడ ఉన్నటువంటి దళిత కుటుంబాలన్నీ ఏదైతే కోరుకుంటారో వారికి అనుగుణంగా మేమందరం మా కుటుంబం మేము పనిచేయడానికి సుముఖంగా ఉండి మేము పోవడం జరిగింది. వారికి గత 35 సంవత్సరాల నుంచి మేము చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సందర్భాన్ని చూసే అక్కడ ఉన్నటువంటి యువకులైతేంది, పెద్దలైతేంది అందరూ మమ్మల్ని ఆహ్వానించిండ్రు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పుడున్నటువంటి సేవ కాకుండా, ఇప్పుడు చేసేటువంటి సేవ కాకుండా రెట్టింపు సేవ చేసి వారు ఏ విధంగానైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజల నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతామని, వారికి భరోసాగా ఉంటామని, రానున్న రోజులలో ప్రతి కుటుంబంలో వ్యక్తిగా మెదులుకుంటామని ఈ సందర్భంగా.
కాంగ్రెస్ పార్టీ నుంచి 6వ వార్డు నుంచి మాకు మేడం టికెట్ ఇచ్చినందుకు వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాం.
గెలిచిన తర్వాత ఎలాంటి పని చేస్తారు వార్డులో మీరు?
గెలిచినాక అందరికీ అందుబాటులో వండుకుంటూ వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను మించి మేము పనిచేస్తాం.
వార్డు ప్రజలకు మీరు ఏం కోరుకుంటున్నారు? అత్యధిక ఓట్లు వేసి
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.